పురాణాలలో గౌణములు అని ఉన్నాయంటారు కదా, అంటే ఏమిటో తెలియజేస్తారా?
లోకంలో ఈ గౌణములు అనేటువంటి పదాన్ని ఒక అపార్థంలో వాడుతున్నారు. అపార్థంలో అంటే అదేదో లేని దానిని ఉన్నట్లుగా చెప్పటం, ఉన్నదానిని మార్పు చేసి చెప్పటం అనేటువంటి భావం కలిగినప్పుడు కొన్ని గౌణములు అనేటువంటి వాక్కు లోకంలో ఉన్నది.
వాక్యం.
గౌణములు అనే పదానికి అసలైనటువంటి అర్థం గుణ సంబంధమైనది గౌణము అని అర్థం. గుణ సంబంధం, ఆయా పాత్రలు ఆ పురాణాల్లో ఉండేటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆయా పాత్రల యొక్క గుణములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రవర్తన విధానములలో కొన్ని కొన్ని బయటకు చెప్పలేని విధానాలు కూడా కొన్ని ఉంటాయి. ఆనాడు ఋషులు అంటే వాళ్ళు అన్నిటికీ అతీతమైన వాళ్ళు కనుక వాళ్ళు రచించారు పూర్తిగా. ఆ రచనల్లో కొన్ని కొన్ని ఈనాడు మనం చెప్పలేనివి, ప్రదర్శింపలేనివి, ప్రచోదన చేయలేనివి కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో పురాణాలలో వాటిని పెద్దలు ఏమన్నారంటే ఇవి గౌణములు అంటే గుణ సంబంధమైనవి కనుక వాటి జోలికి మనం వెళ్ళవద్దు, తీసివేయవలే, వాటిని అనవసరంగా లోకంలో ప్రచారం చేయవలసిన ఆవశ్యకత లేదు అనేటువంటి భావన చేత గౌణములు అని చెప్పారు. అన్ని పురాణాలు గౌణములు కావు. పురాణాలలో ఉన్నటువంటి కొన్ని కొన్ని విషయాలు మాత్రం గౌణములుగా ఉన్నాయి. అవి గుణ సంబంధమైనవి కనుక వాటిని పరిహరించమని పెద్దలు చెప్పిన మాట.